హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఈ యొక్క మగ్గం వర్క్ బ్లౌజ్కి ప్రిన్స్ కట్కి మనం లోడింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ప్రిన్స్ కట్ అనేది ఉంటుందా అంటే పెట్టుకోవచ్చండి. అది మనం నేను ఈ యొక్క వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టాను ఇంతకుముందు. అయితే ఇప్పుడు కటింగ్ లోడింగ్ కటింగ్ పెడదామని చెప్పేసి పెడుతున్నాను, చక్కగా చూడండి, ఓకేనా. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఒరిజినల్లో మనకి ప్రిన్స్ కట్లో మెడవైపు ముక్కని ఇలా మన పైపింగ్ కానీ తిప్పి వేసుకోవడం కానీ అన్నీ చేసుకోవాలి. ఫస్ట్ అన్నీ చేసుకుని ఏమైనా జాయింట్లు ఉన్నా వేసుకోవాలి. చిన్న జాయింట్ అనేది వచ్చిందండి ఇక్కడ. వేసుకున్న తర్వాత కాజాల పట్టి ఉక్సుల పట్టి కూడా మీకు వీలైతే కట్టుకోండి. కట్టుకున్న తర్వాత దీనికి లోడింగ్ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చాలా సింపుల్గా చూపిస్తాను, చూడండి. అలా మనం ఆ ముక్క అనేది రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక వైపుకు వెళ్ళే ముక్కని మనం ఇలా చక్కగా కుట్టేసుకోవాలి. అన్నీ చెక్ చేసుకొని ఈజీగా ఎలా ఉంది ఏంటి అనేది ఇలా మనం చూసుకొని చక్కగా మనం చూడండి. కొంచెం క్రాస్గా వచ్చినా పర్వాలేదు, కొంచెం మనకి ఇలా ఉన్నా కూడా పర్వాలేదు, చూసుకోవాలి మనం దాన్ని ఫస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మనం చూసుకొని దాన్ని బట్టి కటింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా. ఇంకా చూడండి ఇలా ఇలా పెట్టేసి కరెక్ట్గా ఏదైనా జాయింట్ వచ్చినా కూడా మనం వేయాలండి కొంచెం ఓపికగా. దాంతో సమానంగా లైనింగ్ ఎలా ఉందో అలా మనం ఇది కూడా కటింగ్ చేసుకోవాలి. పాషా టైలర్ ఛానల్లో ప్రిన్స్ కట్ కటింగ్ ఎలా మగ్గం వర్క్ అని కొట్టినా కూడా మీకు వస్తుందండి. ఇది ఏంటి అంటే మగ్గం వర్క్ బ్లౌజులకి లోడింగ్లు కానీ పైపింగ్లు కానీ ఎలా చేస్తారు అనే దాని గురించి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను, చక్కగా చూడండి, ఓకేనా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే ఇక ఇలా ముక్క అనేది కట్ చేసేసాను. చేసిన తర్వాత దీనికి ఒక చిన్న జాయింట్ అనేది వచ్చింది. ఆ జాయింట్ అనేది దానికి సేమ్ కలర్ ముక్క ఉంటుంది కదా మన దగ్గర, అది తీసుకొని వేసుకోవాలి. ఇలా మంచిగా జాయింట్ పైనుంచి ఇచ్చుకోవాలన్నమాట. చక్కగా చూడండి, ఇలా ఎడ్జ్కి కుట్టు వేసుకోవాలి. ఇలా జాయింట్ వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే క్లాత్ ముడత రాదు, ప్లస్ పైనుంచి కుట్టు కూడా కుట్టు ఒకటి కనిపిస్తుందని కానీ మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఈ జాయింట్ క్లాత్ పన్నాన్ని బట్టి మనం జాయింట్ వేసుకోవాలి. అది నిలువుగా ఉంటే నిలువుగా, అడ్డంగా ఉంటే అడ్డంగా జాయింట్ అనేది వేసుకోవాలి, ఓకేనా. ఇలా ఇలా వేసుకున్న తర్వాత సమానంగా కటింగ్ చేసుకోవాలి చక్కగా ఇలా చేసేసుకొని. ఇక ఇప్పుడు మనం ఆ యొక్క పార్ట్ తీసుకొని మనం తయారు చేసుకున్న పార్ట్ ఉంది కదా, వన్ సైడ్ వచ్చేసి నేను పైపింగ్ చేశాను, ఇంకో సైడ్ ఏమో మగ్గం వర్క్ ఉంటుంది కాబట్టి తిప్పి వేసాను. పైన ఇగో ఇలా పెట్టేసి చక్కగా ఫస్ట్ మా బాడీ పార్ట్ ఆ ఒరిజినల్ పార్ట్ తీసుకుని ఫస్ట్ ఇలా జాయింట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒకేసారి లైనింగ్ అండ్ ఒరిజినల్ జాయింట్ చేయొద్దండి, ఎందుకంటే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఒకటి చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి చేసుకోవాలి, ఓకేనా. ఇలా చేసుకోవడం వల్ల మీకు తేలికగా ఉంటుందన్నమాట ఏదైనా. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇలా పెట్టేసి పైనుంచి ఇలా లోడింగ్ చేసుకొని చక్కగా ఇలా కుట్టు వేసేసుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్ అనమాట మనకి. కాకపోతే ఏంటి అంటే కొంచెం వచ్చిన దాకా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక మనం వేసిన తర్వాత చాలా ఈజీగా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇలా ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో మీరే చూడండి. మనం గుంజలేదు కాబట్టి ముడతలు రావడం అలాంటిది ఏమి ఉండదు. కొంచెం ఇక్కడ పట్టేస్తుంది అన్న దగ్గర లోన వైపున కాట్లు పెట్టేసుకోండి. పాదం మందం కంటే కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను. ఇక్కడ డొప్ప కూడా వచ్చేసింది మనకి. ఇక్కడ మనం కప్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. లేదన్నా కూడా మనం నార్మల్గా కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చక్కగా గీత గీసేసుకున్నట్టు చేసుకోవాలి, కుట్టు వేసేసుకోవాలి. ఇక మళ్ళీ కుట్టు వేస్తేనే మనకి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయేమో అనిపిస్తే మళ్ళీ తీసేసుకోవచ్చు అనమాట చక్కగా. ఓకేనా? ఇంక ఇలా కటింగ్ చేసేసి చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తాను చూడండి, అది కూడా. ఎందుకంటే ఒకేసారి ఒకటే మీకు ఇబ్బంది కావచ్చు. రెండు వేశారనుకోండి, రెండు చూపిస్తే మీకు ఏమవుతుందంటే ఒక దాంట్లో కాకపోయినా ఒకటి. ఇదేం కింద నుంచి వేసుకోవాలి జాయింట్ అనేది. ఓకేనా? జాయింట్ అనేది ఇది కింద నుంచి. ఇది ఇప్పుడు డబల్గా వేస్తున్నాను చూడండి. ఇవి ఇలా పెట్టేసి ఇలా ఇలా కూడా వేయొచ్చు అనమాట. రెండు రకాలుగా వేయొచ్చు మనం పైపింగ్ అనేది అదనేది. నెక్స్ట్ పైపింగ్ కూడా ఎలా వేయాలో మీకు ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పైపింగ్తో చూపించండి అని. పైపింగ్తో కూడా లోడింగ్ చేయొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఓకేనా? ఇది ఇలా అడ్జస్ట్మెంట్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలండి. క్లాత్ని గుంజొద్దు, దేన్నైనా కూడా నిమడాలి, ఎక్కడిదక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ మూలల దగ్గర కానీ ఆ రౌండ్స్ దగ్గర కానీ తిప్పాలి, మంచిగా తిప్పుకుంటూ వేసుకోవాలి. ఓకేనా? ఇంక ఇలా చూడండి చక్కగా మనకి సరిపోయింది, ఈజీగా మనకు వచ్చేసింది. ఓకేనా? కాట్లు పెట్టేయాలి. కాట్లు పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా అనుకోవాలి, అంతే. మనం చేయాల్సింది ఏం లేదు. ఒక చిన్న ఐరన్ బాక్స్తో చిన్నగా ఒకసారి అటు ఇటు తిప్పితే మనకు సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అండ్ ఒరిజినల్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న పనులే, కాకపోతే ఏంటి అంటే మనకి చాలా రిస్క్ అనిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. పాపం ఇక ఈ బోట్ నెక్ ప్రిన్స్ కట్ లాంటివి ఏదైనా కుడితే కాస్ట్ ఎక్కువ మనకి. నార్మల్ బ్లౌజులకైనా కూడా తక్కువ ఉంటుంది, 200 కంటే 250 కంటే ఎక్కువ ఇవ్వరు పల్లెటూర్లలో. సిటీలలో అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఫినిషింగ్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి చచ్చినట్టుగా ఇస్తారు, కానీ ఇళ్లలో కుట్టే వాళ్ళకి ఇవ్వరు అనమాట. నాకు తెలుసు ఆ విషయం. చాలామంది అంటూ ఉంటారు నా దగ్గరకు వచ్చి, దీంట్లో కామెంట్స్లలో కూడా, అన్నయ్య చాలామంది మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి. అలా ఏముండదు. ఇప్పుడు దీనికి కింద ముక్క కూడా వేసి చూపిస్తాను మీకు. ఓకేనా? ఇలా స్ట్రైట్గా పీస్ తీసేసి చక్కగా మనం ముక్క అనేది కట్ చేసి చూపిస్తాను మీకు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట మనం.
ఇలా కటింగ్ చేసేసి చక్కగా మనం అంటే 1.5 ఇంచెస్ వెడల్పు ఉండాలి మనకి క్లాత్ అనేది. దాని మీద ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అన్న హాఫ్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా పెట్టాలి కట్ చేసిన క్లాత్ని. చిన్న ఫిల్ట్ డాట్ దగ్గర ఇచ్చుకోవాలన్నమాట. అంటే మనం ప్రిన్స్ కట్ వేసాం చూడండి, అక్కడ ఇచ్చేసేయాలి. ఇచ్చేసి ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ అనేది ఇక మనకి ఇదే అన్నట్టు మంచిగా ఉండాలన్నమాట, నీట్గా వేసుకోవాలి, ముడతలు లేకుండా. అలా ఒక చిన్న ఫిల్ట్ ఇచ్చి చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా ఇప్పుడు మనం పైనుంచి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం ఈజీగా వేసుకుంటే చాలా చక్కగా చాలా ఈజీగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పైనుంచి స్టిచ్చింగ్ చేసేసి చక్కగా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఈజీగా ఇలా మనం స్టిచ్చింగ్ వేసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట మనకు. ఓకేనా? ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా మలిచి ఇలా మలిచి చక్కగా మనం రెండో కుట్టు పైనుంచి వేసుకోవాలి. ఇలా ఇలా కొంచెం చిన్న కుట్టు వేసుకోండి. ఓకేనా? చిన్న కుట్టు వేయడం వల్ల చేతి పని చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ చేతి పని చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం లూజ్ కుట్టు వేసుకొని చేతి పని చేసుకోండి. నేనైతే మిషన్ కుట్టే వేస్తాను, ఎందుకంటే ఇక ఇక్కడ ఎక్కువ చెమట ప్రదేశంలో ఎక్కడైనా కుట్లు ఏమవుతూ ఉంటాయంటే మిషన్ కుట్లే ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి తడిచి తడిచి. అలాంటప్పుడు మనకి ఈ చేతి పని ఉంటాయనే నమ్మకం అయితే లేదు. వీపు వైపు అంటే అంతగా ఉండదు మనకి. ముందు ఏంటి అంటే మనకి స్టమక్ కానీ చెస్ట్ భాగం దగ్గర మాత్రం ఎక్కువగా జెంట్స్కైనా లేడీస్కైనా కొంచెం ఉబ్బలు తీస్తూ ఉండేటప్పుడు ఈ పట్టు చీరలు గుచ్చుకోవడం వల్ల ఇబ్బంది వల్ల కొంచెం ఏమవుతుందంటే వాటర్ అనేది అక్కడ స్ట్రక్ అయిపోయి ఆ క్లాతే కలర్ పోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందువల్ల నేను ఏం చేస్తానంటే ఇలాంటి దగ్గర నేను ఎక్కువగా మిషన్ కుట్టే వేస్తూ ఉంటాను. చూశారు కదా, ఈరోజు వచ్చేసి జాయింట్తో సహా ఈ యొక్క మన ప్రిన్స్ కట్ ఎలా వేయాలో చాలా చక్కగా వివరంగా మీకు క్రాస్ కటింగ్ మరీ చేసి మీకు చూపించాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.